యోగా దినోత్సవం జరుపుకుంటా ఉన్నారు. ఇప్పటికే అనేకమైనటువంటి సర్వేలు చెప్తున్నాయి, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్తా ఉన్నది, రెండు లక్షల నలభై ఐదు వేల కోట్ల రూపాయల మందులు యోగా ఆసనం ద్వారా, యోగా ద్వారా ప్రపంచంలో ఆదా అయ్యిందని. అంటే యోగా ఎంత గొప్పగా ఉన్నదో ఈరోజు ప్రపంచమంతా కూడా గుర్తించింది. మనకున్నటువంటి ఇరవై నాలుగు గంటలలో కనీసం ఒక గంటని ఈ యొక్క యోగా ఆసనాల కొరకు మనం కేటాయించుకుంటే ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉండగలుగుతామని, క్యాన్సర్ బారిన పడినటువంటి ఎందరో మంది రోగులు కూడా ఈ యోగా ద్వారా నయమైందని అనేక మంది ఈరోజు చెప్తా ఉన్నారు. ఋషులు మునులు గొప్పగా మనకిచ్చినటువంటి యొక్క విద్యని మనమంతా కూడా ఆచరించాలి, మనమంతా కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఆయుష్ డిపార్ట్మెంట్ ద్వారా అనేకమైనటువంటి కార్యక్రమాలు కూడా చేస్తా ఉన్నారు. గ్రామ గ్రామాన యోగా కేంద్రాలు ఆదిలాబాద్ పట్టణంలో కూడా దాదాపు ఒక నలభై ఐదు నుంచి నలభై ఆరు సెంటర్లు ఇప్పటికీ ఉచితంగా యోగా శిక్షణ ప్రతిరోజు ఇస్తా ఉన్నారు. ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఆరోగ్యం తర్వాతనే మిగతాది ఏదైనా కాబట్టి మనమందరం కూడా ప్రతిరోజు ఒక గంట యోగాను అభ్యసించాలని, ఆ యోగా ద్వారా మనందరి ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలని మరొక్కసారి ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా మీ